ప్రైవేట్ పరం కాకుండా దాన్ని కాపాడేందుకు అన్ని స్టెప్స్ తీసుకున్నాము. మాకు పొత్తు లేకపోయినా మేము ఒంటరిగా అయినా ఆ రోజు మేము పోరాడి మా నాయకుడు చిత్తశుద్ధితో దాన్ని ప్రైవేట్ పరం కాకుండా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కాపాడడం జరిగింది. ఇప్పటికైనా కూడా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడుకునేందుకు మేము అవసరమైన అన్ని పోరాటాలు చేస్తాము. మేము కార్మిక పక్షాలతో కలిసి, అవసరమైన రాజకీయ పార్టీలతో కలిసైనా సరే దీన్ని నిరంతరం కాపాడుకునేందుకు అన్ని విధాల పోరాటాలు చేస్తాము. మా నినాదం, రాష్ట్ర ప్రజల నినాదం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటిది ఇప్పటికైనా ఎప్పటికైనా మేము అది ప్రైవేట్ పరం కాకుండా మ్యాక్సిమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపాడుకుంటుంది. దీనికోసం ఎంత పెద్ద పోరాటమైనా ఎందాకైనా పోరాడతామని హెచ్చరిస్తూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని దీన్ని ప్రైవేట్ పరం చెయ్యకూడదు, చెయ్యొద్దు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
అంటే మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి 15,000 కోట్లు తెచ్చాము కేంద్ర ప్రభుత్వం నుంచి, మేము దాన్ని పరిరక్షించడానికే చూస్తున్నామని చెప్పి చంద్రబాబు.
మరి ఏం చేశారు ఆ డబ్బులు? ఎవరికి ఇచ్చారు? ఇప్పుడు కార్మికులకు జీతాలు ఇవ్వాలి, మరి వాళ్ళ సంక్షేమము, దాని మీద ఆధారపడినటువంటి వారి కుటుంబ సభ్యులు, మరి ఇదంతా భారం అని చెప్పి ఈ వైట్ ఎలిఫెంట్ కథ ఎందుకు చెప్తున్నారు? దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది కదా మనసులో ఏముందో అని చెప్పేసి. ఏదో ఒక ఉద్దేశం ఉంది కాబట్టే ఇష్టం వచ్చినట్టుగా ఒక విలేకరి జర్నలిస్టు ఆయన ఒక ప్రశ్న వేస్తే దాని మీద ఎట్లా పడితే బెదరగొట్టి అట్లా మాట్లాడినటువంటి ఆయన వైనము, అలాగే ఎన్నికల ముందు చెప్పినటువంటి స్టాండ్ ఒకటి, ఈరోజు మాట్లాడుతున్నటువంటి స్టాండ్ని బట్టే ఆయనకు చిత్తశుద్ధి లేదు చంద్రబాబు నాయుడు గారు కనుక మనకు స్పష్టమవుతా ఉంది.
13,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు తెస్తే సిఐ సమ్మిట్లో పెన్షన్ కూడా బ్యాచ్ చూసి తట్టుకోలేకపోతున్నారని చెప్పి టీడీపీ ప్రచారం చేస్తుంది.
ఇప్పుడు వాళ్ళు అదే అన్న చెప్తా ఉన్నాం కదా, మాకు అలాంటివి ఏం అవసరం లేదు, మేము చెప్తా ఉన్నాము. ఆ డబ్బులు ఎక్కడి, ఆ డబ్బులు వస్తే మీరు ఏం కమెంట్స్ చేస్తున్నారు, ఎన్ని ఉద్యోగాలు ఇప్పిస్తున్నారు, ఏ డేట్కి వాటిని వాడుతున్నాం అనేది క్లారిటీ ఇవ్వమంటున్నాం. క్లారిటీ ఇవ్వమనండి, దాని మీద వాళ్ళు క్లారిటీ ఇవ్వట్లేదు. ఇవ్వకుండా దీన్ని ప్రైవేట్ పరం చేద్దామని వాళ్ళ యొక్క మనసులో ఉన్నటువంటి ఆలోచనని ఏ విధంగా వెలబుచ్చుతున్నారో మనం చూస్తున్నాము, ప్రతి దాంట్లో చూస్తున్నాము. ఇందాక చెప్పాను, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ, ఏదన్నా ఒక డెవలప్మెంట్ ప్రభుత్వ రంగంలో ప్రజల ఆస్తులు ఉన్నాయన్నీ కూడా ప్రైవేటైజేషన్ చేయాలి, స్కూళ్ళు ప్రైవేటైజేషన్ చేయాలి, దేంట్లో అయినా కూడా ప్రైవేటైజేషన్ చేసి సొమ్ము చేసుకుని ప్రైవేట్ రంగాన్ని పోషించాలి, గవర్నమెంట్ సెక్టర్ని కిల్ చేయాలి, పబ్లిక్ సెక్టర్ని కిల్ చేయాలనే అంశం మీద వెళ్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళు దేనికి ఖర్చు పెడుతున్నారు, ఎంతమందికి ఇంకా బకాయిలు చాలా ఉన్నాయి, ఉద్యోగాలకు జీతాలు చాలా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, దేనికి ఎంత ఇచ్చారు, ఏం చేస్తున్నారు అనేది క్లారిటీ ఇవ్వమని అడుగుతా ఉన్నాం.
విశాఖ ఉక్కు ఎప్పుడే ప్రాబ్లం వచ్చినా చంద్రబాబు నాయుడు గారే ఆదుకున్నారు.
అంతకుముందు కూడా ఆయన సీఎం ఉన్నప్పుడు 2,800 కోట్లు ఇచ్చారని టీడీపీ చెప్తుంది.
అన్న వాళ్ళు ఎన్నైనా చెప్తారు. ఇప్పుడే స్పష్టంగా మనం వీడియోలో చూసాము. మొన్న ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు దీనికి ఏ రకమైనటువంటి పోరాటమైనా చేస్తాము, ప్రైవేటీకరణను ఆపేందుకు మేము పోరాటం చేస్తాం, మీతోనే ఉన్నాం, ప్రైవేటీకరణ కాకుండా చూస్తామని చెప్పి వారే క్యాంపెయిన్లో చెప్పి స్లోగన్స్ ప్రజలతో కూడా అనిపించారు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారంలో ఉన్నాం, మాకు పొత్తు లేకపోయినా ప్రైవేటీకరణ కాకుండా ఉండేందుకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రాజెక్ట్ తాలూకా అన్ని ఎఫర్ట్స్ పెట్టి మేము కాపాడుకుంటూ వచ్చాము. మాకు ఒక క్యాప్టివ్ ఐరన్ ఓర్ మైన్ మాకు సొంతంగా ఉంటే ఇంకా ఇది స్ట్రెంగ్తన్ అవుతుందని చెప్పి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మా రాష్ట్ర ప్రయోజనాలే మాకు ముఖ్యమని చెప్పేసి దీనికి సానుకూలంగా మీరు స్పందించగలుగుతారని చెప్పి కూడా బహిరంగ సభలో మోడీ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఈ రోజున సిఐఐలో ఏమంటున్నారు చంద్రబాబు నాయుడు గారు? ఇప్పుడు వచ్చేసి ఇది ఒక వైట్ ఎలిఫెంట్, ఇది మాకు భారం అయిపోయింది అని చెప్పి వైట్ ఎలిఫెంట్ థియరీ రాష్ట్ర ప్రజలకు చెప్పి ఈరోజు నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు కేంద్రానికి వీళ్ళే దీనికి విశాఖ స్టీల్ ప్లాంట్ కురేస్తూ ఇంక మరి ఆ తాడును అందిస్తున్నటువంటి పరిస్థితి, ఇక మీకు లారగండి చచ్చిపోదాం అని చెప్పేసి అలాంటి పరిస్థితిని. కాబట్టి మీకే స్పష్టత ఉంది, ప్రజలందరూ కూడా చూస్తున్నారు. అక్కడే మనకు స్పష్టం అవుతా ఉంది ఏమని అంటే ఖచ్చితంగా దీన్ని ఈ ప్రాజెక్ట్ని చంపేయాలని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకున్నారు. దీన్ని ఎవరో ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టాలనుకుంటున్నారు కాబట్టే ఈ కథ అంతా నడుపుతున్నారు. దీనికి చిత్తశుద్ధి మాకుంది, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉంది. ఈ రోజు మీరు పొత్తులో ఉన్నారు కదా, మరి ఏం చెప్పి దాన్ని స్ట్రెంగ్తన్ చేసి కాపాడుతారో కాపాడండి, ప్రైవేట్ పరం కాకుండా. ఇప్పుడు అలా గనక మీరు ఎఫర్ట్స్ ఉంటే ఇంతమంది ఇంత మ్యాండేట్తో గెలిచారు కదా, ఇంతమంది ఎంపీలు ఉన్నారు కదా, ఎక్కడ మీరు ఏదైనా ఒక లెటర్ రాశారా, ఏమైనా ప్రయత్నం చేశారా చెప్పండి. ఆ ఎఫర్ట్స్ ఏం పెట్టారో చెప్పండి, కాపాడండి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని. ఆ కార్మికులను అవమానించేలా మాట్లాడకుండా వాళ్ళకి కావాల్సినటువంటి నీడ్స్ మీద పనిచేయండి.
అంటే గత ప్రభుత్వ హయాంలో విశాఖ ఉక్కుకు సంబంధించిన భూముల్ని వైసీపీ అమ్మకానికి పెట్టిందని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం ఆరోపణ చేస్తున్నారు. దాంట్లో నిజం లేదా?
మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి అన్ని విధాలుగా మీరు అంటున్నటువంటి భూములు కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, కార్మికుల సమస్య కావచ్చు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రాజెక్టు గురించి కావచ్చు, అన్ని విధాలుగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా కమిటెడ్గా పనిచేశారు. దాన్ని కాపాడుకునేందుకు, దాన్ని ప్రైవేట్ పరం కాకుండా ఉండడానికి జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం పనిచేశారు. దానికి సాక్ష్యమే ఈ లెటర్ కావచ్చు, నరేంద్ర మోదీ గారికి మా ఎంపీలు కానీ ఫాలోఅప్ చేసిన అన్ని కావచ్చు, ఎవిడెన్సెస్.